హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు ఆకాకరకాయలతో కర్రీ చేస్తున్నానండి. పావు కిలో ఆకాకరకాయలను శుభ్రంగా కడిగి పై పై గరుకు భాగం చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముదిరిపోయిన కాయల్లో గింజలు ఉంటే తీసేసుకుంటే మంచిదండి. కూర కోసం పావు కిలో ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, రుచి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ గసగసాలు, టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 3 లవంగాలు, అర ఇంచు దాల్చిన చెక్క తీసుకోవాలి. మసాలా దినుసులను మెత్తగా నూరి ముద్ద చేసుకోవాలండి. బాండీలో 100 గ్రాముల నూనె వేడి చేసి ఉల్లిపాయ, మిర్చి ఫ్రై చేయాలి. ఉప్పు, పసుపు కూడా వేసి బాగా కలపాలి. మంట మీడియంలో ఉండాలి. ఉల్లిపాయ పారదర్శకంగా మారాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఆకాకర ముక్కలు కూడా వేసి వేయించాలి. ఆకాకర మగ్గేలోపు ఉల్లిపాయ వేగిపోతుందండి. మూత పెట్టి మీడియం మంటపై మగ్గించాలి. చూడండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఆకాకరకాయ కూడా 50% ఉడికింది. ఇప్పుడు కారం వేసి అర నిమిషం మగ్గించాలి. చూడండి, కారం బాగా పట్టింది. ఇక మసాలా ముద్ద కూడా కలిపి ఒక నిమిషం పాటు మగ్గించాలి. మసాలా కూడా చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసి కూర కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. 8 నిమిషాలైందండి. కాకరకాయ కూర చక్కగా ఉడికింది. కూరలో ఏమాత్రం నీళ్లు ఉండగానే కొద్దిగా కొత్తిమీర వేసి మంట సిమ్లో పెట్టేయండి. మూత పెట్టి ఓ 3 నిమిషాలు మగ్గిస్తే కూర బాగా దగ్గర పడుతుంది.
3 నిమిషాలు అయిందండి, కూర దగ్గర పడింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పెరుగును కలపాలి. టమాటా వేయలేదు కాబట్టి పెరుగు వేస్తున్నానండి. పెరుగు గడ్డలు లేకుండా చిలికి వేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టేశానండి. పెరుగు వల్ల ఆకాకరలో ఏదైనా కారుతనం ఉంటే తగ్గిపోతుంది. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టి మరో 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. 3 నిమిషాలు అయిందండి, కూర ఎగిరిపోయింది. ఇప్పుడు మరి కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ కట్టేయాలి. 2 నిమిషాలు ఇలాగే వదిలేసి వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. మసాలా ఆకాకర రుచి అదిరిపోయిందండి. అన్నం రోటీల్లోకి the best recipe అండి ఇది. ఈ సీజన్లో విరివిగా దొరికే కూరగాయ కాబట్టి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఆకాకరతో చాలా వెరైటీలు చేస్తారండి. వీటితో వేపుళ్ళు, పులుసులే కాకుండా ఎండు రొయ్యల కాంబినేషన్తోనూ వండుతారు. మసాలాతో చేసే ఆకాకరకాయ కర్రీ చాలామందికి ఫేవరెట్ అండి. అన్నం, జొన్న రొట్టె, చపాతీల్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఈసారి ఆకాకరతో నేను చెప్పినట్టు వండి చూడండి, ఆ రుచి ఏంటో మీకే తెలుస్తుంది.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.